షాప్ ఫిఫ్టీ ఇయర్స్ కదా సార్, ఫాదర్ గారు పెట్టినది.
ఎన్ని?
ఫిఫ్టీ ఇయర్స్ అండి, యాభై సంవత్సరాలు మంగళగిరిలో. మా నాన్నగారు ఇలాగా చనిపోయిన తర్వాత మనమే దీన్ని అంతా డిస్టర్బ్ చేసి అంతా ఈ టెక్స్టైల్ ఇదంతా చేసుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చాం. మంగళగిరిలోనే మొట్టమొదటిసారి ఈ టైప్ ఆఫ్ చేయడం, రేమండ్స్ ఆథరైజ్ స్టాకిస్ట్ తీసుకోవడం, ప్లస్ టైలరింగ్లో కూడా ఈ టైప్ ఆఫ్ చేయడం మనమే మొదటిసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు, మంగళగిరి శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో మంగళగిరి నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మరి ఫేవరెట్ టైలర్స్ గత యాభై సంవత్సరాల క్రితం మరి స్వర్గీయ సయ్యద్ బాషా గారు ఈ ఫేవరెట్ టైలరింగ్ టైలరింగ్ని స్థాపించడం జరిగింది.
అరే
వారి కుమారులు ఈరోజు మరి మంగళగిరి తెనాలి రోడ్లో ఫేవరెట్ టైలర్ పేరుతోనే షాప్ని ఓపెన్ మరి గవర్నీయులు పెద్దలు మరి శాసనమండలి సభ్యులు షరీఫ్ గారు చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకోవటం జరుగుతూ ఉంది.
సార్, అస్సలాము అలైకుం.
మరి ఈ షాపులో అన్ని రకాలైనటువంటి జెంట్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం కూడా ప్యాంటింగ్ కానీ షర్టింగ్ కానీ మొత్తం ఈ షాప్లోనే జరుగుతుంది. స్టిచ్చింగ్ కూడా ఇక్కడే తయారు తయారు చేస్తూ ఉంటారు. మరి ఫేవరెట్ టైలరింగ్ అంటే యాభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో మంచి పేరు ఉన్నది. ఇంకా ఈ షాపు అభివృద్ధి పదంలో నడిచి ఇంకా దీనికంటే ఇంకా పెద్ద షోరూమ్ని తయారు చే పెట్టాలని మరి మనసారా కోరుకుంటూ మరి నీకు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మంగళగిరి పట్టణంలో సయ్యద్ మహమ్మద్ అలీ వారి తండ్రి గారు లేట్ సయ్యద్ బాషా టైలర్గా మంగళగిరి పట్టణానికి యాభై సంవత్సరాలుగా సుపరిచితులు. కాలం మారుతుంది, మనుషుల అభిరుచులు కూడా మారుతున్నాయి. కాబట్టి దాని అనుగుణంగా టైలర్ వృత్తిని మరి ఫ్యాషన్కి తగ్గట్టుగా ఉండే రకంగా, వినియోగదారులు అభిరుచికి తగ్గట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఫేవరెట్ టెక్స్టైల్స్ రెడీమేడ్స్ టైలర్స్ అనే కాంబినేషన్లో ఇక్కడ షాప్ ఓపెన్ చేయటం మంచి శుభపరిణామం. మరి వారికి ఉన్న టైలర్ వృత్తిలో ఉన్న వాళ్ళకు అనుభవాన్ని, ఈరోజు ప్రజలలో రెడీమేడ్ వస్తువులే కొనుక్కోవాలి, బట్ట కొనుక్కొని కుట్టించుకునే సమయం కూడా ఉండట్లేదు. కాబట్టి రెడీమేడ్ రాజ్యం ఏలుతున్న తరుణంలో తన టైలర్ వృత్తిని పణంగా పెట్టి ఈనాడు క్లాత్ తీసుకుని వారే వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా, వాళ్ళకి సరిగ్గా ఫిట్ అయ్యే రకంగా మరి ఫ్యాషనబుల్గా డ్రెస్సెస్ తయారు చేసి అమ్మటం, ఆ రకమైన విధానంలో ఈ షాపు ప్రారంభిస్తున్నారు. ఈ ప్రాబు ఈ షాపు ప్రారంభించటం ఈ ప్రాంతం వారికి అందరికీ కూడా మన్నిక గల క్లాత్తో, గుడ్డతో, ఎక్కడ రంగు పోకుండా చిరిగిపోకుండా బ్రాండెడ్ క్లాతులను పెట్టి డిజైన్లో కలర్లో ఉన్న అన్ని రకాలైన మరి డిజైన్లో కలర్లో పెట్టి వారి అభిరుచికి తగ్గట్టుగా మరి టైలరింగ్ ద్వారా ఉదయం ఇస్తే సాయంత్రం లోపులో కూడా ఇచ్చేసే రకంగా రెడీమేడ్లో కుట్టుకున్న దానికంటే కొనుక్కున్న దానికంటే మరి నాణ్యమైన బట్టని కొనుక్కొని ఇష్టమైన డిజైన్ని ఎంచుకుని ఆ రకంగా సాయంత్రం అయ్యే లోపులో పది పన్నెండు గంటల లోపులో కూడా వారికి బట్టలు అందించే విధానంలో ఈ షాపు వినూత్నాత్మకంగా ఒక కొత్త విధానంలో కొత్త ఒరవడిలో ప్రారంభించడం చాలా శుభసూచకం. అల్లాహతాలా ఏ ఉద్దేశాలతో అయితే ఈనాడు సయ్యద్ మొహమ్మద్ అలీ గారు తన తా స్థాయికి మించి ఈనాడు ప్రజల సౌలభ్యం కోసం పెట్టిన ఈ favourite textile readymades tailoring shop దినదిన అభివృద్ధి చెందాలని, ఎవరైతే వినియోగదారులు ఉంటారో వాళ్ళ అను అభిరుచికి తగ్గట్టుగా, స్థానికుల అభిరుచికి తగ్గట్టుగా ఇక్కడ మరి బట్ట కొనుక్కున్న ఇక్కడ మరి మరి దుస్తులు కుట్టించుకున్న ఐదు నాలుగు కాలాల పాటు ఉంటుంది అనే విషయం ప్రచారం ఏ రకంగా వాళ్ళు పనిచేస్తారని నమ్మకాన్ని, విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ షాపు దినదిన అభివృద్ధి చెందాలని కూడా అల్లాహని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
ఈ రోజున మంగళగిరిలో మా సహచరులు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ టైలరింగ్ రంగంలో ఉన్నటువంటి ఫేవరెట్ టైలర్ వాళ్ళ నాన్నగారు దాదాపు యాభై సంవత్సరాల క్రితం నుంచి బాషా గారు బాగా అందరికీ సుపరిచితం. వారి వారసులుగా ఈ రోజున మంగళగిరిలో తన సొంత భవనంలో ఈ రోజున textiles and customize tailoring open చేయటం, దానికి మమ్మల్ని అతిథిగా పిలవటం చాలా ఆనందంగా ఉంది. అలాగే వారి వ్యాపారం దినదిన ప్రముదానం చెంది మంచి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి, అలాగే టెక్స్టైల్ రంగంలో మంగళగిరిలో ఒక ఉన్నతంగా టెక్స్టైల్ని, ఫ్యాబ్రిక్ని బాగా అందరికీ పరిచయం చేయాలని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ వారు మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటూ వారికి కంగ్రాచులేషన్ చెప్తాను. Thank you.
ఈ రోజున మంగళగిరి పట్టణంలో, మంగళగిరి నియోజకవర్గంలో మనందరికీ అలాగే మా ముందు తరానికి కూడా తెలిసినటువంటి వ్యక్తి సయ్యద్ బాషా గారు. మంగళగిరి మొదటి తరం ప్రజల్లో టైలర్గా అలాగే చాలామందికి మిత్రులుగా లేట్ బాషా గారు సుపరిచితులు. ఈ రోజున వారి కుమారుడు favourite textiles readymade and tailors పేరుతోటి వడ్లపూడి రోడ్లో ఒక నూతనంగా ఈ textile and readymade and tailoring షోరూమ్ని ప్రారంభోత్సవం చేయటం, దానిని పెద్దలు షరీఫ్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ favourite textile readymade and tailors వ్యాపారం రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ మంగళగిరి ప్రజలు మాత్రమే కాకుండా గుంటూరు, విజయవాడ వారు కూడా అందుబాటులో ఉంటుంది. నూతన ఒరవడిలో మంచి నాణ్యమైన క్వాలిటీని మెయింటైన్ చేస్తూ అందుబాటు ధరల్లో ప్రజలకు అందిస్తూ అలాగే స్టిచ్చింగ్ కూడా చేసి వెంటనే అందించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, సోదరు ఫేవరెట్ షోరూమ్ మరింత అభివృద్ధి చెందాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. మంగళగిరిలో గత ఐదు దశాబ్దాల నుంచి కూడా టైలరింగ్ రంగంలో మనందరికీ సుపరిచితులైనటువంటి పెద్దలు బాషా గారు మరి ఆయన వృత్తిని చేస్తూ మరి సొసైటీలో ఒక మంచి పేరుని, ఎందుకంటే ముస్లిం మైనారిటీ వర్గాల్లో కానివ్వండి, ఇతర వర్గాల్లో కానివ్వండి, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ముందుండి వారందరూ కూడా సహాయ సహకారాలు ఆయన అందిస్తూ మరి టైలర్ టైలరింగ్ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఎంతోమంది టైలర్ల వద్ద నుంచి కూడా ఆయన ఎంతో ప్రశంసలు అందుకున్నటువంటి వ్యక్తి బాషా గారు. మరి వారి తనయులైనటువంటి అలీ గారు మరి నా మిత్రులు, నాకు ఎన్నో చిన్ననాటి నుంచి కూడా నాకు మంచి చెడు చెప్తూ ఒక మంచి సలహాదారుడిగా కానీ, మా కుటుంబ వెల్విషర్గా కానీ, మరి అలాగే సిలార్ గారు కానీ, సందాని గారు కానీ, వాళ్ళ మిత్రులందరూ కూడా నాకు చిన్ననాటి నుంచి కూడా ఎంతో సుపరిచితులు. మరి వారు ఈరోజు తెనాలి తెనాలి రోడ్లో వారి ఒక షోరూమ్ని ఏర్పాటు చేయటం, మరి షోరూంలో మంచి బ్రాండెడ్ వస్త్రాలను మరి ప్రజలకు అందుబాటులో ధరలు అందించడం, అంతేకాకుండా వారి దగ్గర ఉన్నటువంటి షూటింగ్ అండ్ షర్టింగ్స్ అన్నీ కూడా మరి వారు కొద్ది గంటల్లోనే మరి స్టిచ్చింగ్ చేసుకొని ఇవ్వడం, మరి ఈరోజు మనం మంచి షోరూమ్ని ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి రోజు రోజుకు అభివృద్ధి చెందినటువంటి అమరావతి రాజధాని ప్రాంతంలో ఇలాంటి షోరూమ్లు రావడం ప్రజలందరూ కూడా ఎంతో అందుబాటులో ఉన్నటువంటి షోరూమ్లు రావడం మంచి పరిణామం. మరి ప్రజలందరూ కూడా వీరి యొక్క వ్యాపారాన్ని సహకరించి వారి వ్యాపార అభివృద్ధికి వీరు తోడ్పాటు అందిస్తూ వాళ్ళని ఆశీర్వదించాలని కూడా మేము పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
లో మా నాన్నగారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించారండి ఫేవరెట్ టెక్స్ టైలర్స్ అనేది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నేను టెక్స్టైలు, రెడీమేడు, టైలర్స్ని ఇంకొద్దిగా అభివృద్ధి చేసి మా దగ్గర అన్ని బ్రాండ్స్ పెట్టాను. రైమాండ్స్ అనేది ఆథరైజ్ స్టాకిస్ట్ తీసుకున్నాను. లెనిన్ క్లబ్, రైమాండ్స్, అరవింద్, ఇలా సోక్తాస్ అనేది ప్రముఖ బ్రాండ్లన్నీ ఒక పది బ్రాండ్స్ వరకు పెట్టాను. మా దగ్గర తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళకి అతి త్వరలో పది గంటల్లో స్టిచ్చింగ్ చేసి ఇచ్చేటట్టుగా నేను చేస్తున్నాను ప్రజలకి. మారుతున్న కాలంలో రెడీమేడ్ చాలా ముందుకెళ్ళిపోయి టైలర్స్ టైలర్స్ చాలా వెనకబడ్డారు. కానీ నేను దాన్ని ముందుకు తీసుకురావాలని, టైలర్స్ యొక్క వృత్తిని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఆ టైలర్స్తో వృత్తిని టెక్స్టైల్కి అనుసంధానం అనుసంధానంగా చేసుకొని టెక్స్టైల్తో పాటు పది గంటల్లో స్టిచ్చింగ్ చేసే ఇది చేస్తున్నాను. మా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా దగ్గర ప్రముఖ బ్రాండ్స్ రైమాండ్స్, లెనిన్ క్లబ్, అరవింద్ ఇలాంటి ప్రముఖ బ్రాండ్స్ అన్నీ ఉంటాయండి మా దగ్గర. ఇవన్నీ మేము అతి తక్కువ ధరలకి చేసి ప్రజలకు అందుబాటులో వాళ్ళకి నచ్చినట్టుగా కుట్టివ్వడానికి నేను ఎనీ టైం ముందు ఉంటాను. ఈ సదవకాశాన్ని నాకు కల్పించినందుకు మంగళగిరి ప్రజలందరికీ నేను చాలా thanks చేసుకు చెప్పుకుంటున్నాను.